రిటైల్ కస్టమర్స్ కోరిక మేరకు మన బిగ్ బిలియన్ సేల్లో భాగంగా మనము టాప్స్ అయితే సింగిల్ పీస్ అనేది షార్ట్ అనేది పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది. కాలర్ నెక్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది మాత్రం అల్టిమేట్గా ఉందండి, అసలుకి ఎవరు వదిలేసుకోవద్దు. Only three fifty rupees. ఈ షార్ట్లో ఏవైనా సరే ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు ఆన్లైన్ కొరియర్ కూడా ఉంటుంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. అన్ని కూడా branded quality. M, L, X L, double X L. దీంట్లో వచ్చేటప్పటికి మనకి ప్యారెట్ గ్రీన్, పెసర గ్రీన్ ఒక కలర్ ఉంది, నావీ బ్లూ ఉంది. ఎం కావాలన్నా, ఎల్ కావాలన్నా, ఎక్స్ఎల్ అయినా, డబుల్ ఎక్స్ఎల్ అయినా ఏదైనా సరే సింగిల్ ప్రైస్ అనమాట, only three fifty rupees. Pattern అనేది మాత్రం చాలా లుక్గా ఉంది, క్లాసీ లుక్. జాబ్ హోల్డర్స్ కానీ, సెమీ పార్టీ వేర్ కానీ, మనకి జర్నీస్ కానీ వేసుకోవడానికి, టూర్స్ వెళ్తున్న కంఫర్టబుల్గా ఉందండి. ఇది heavy rayon fabric, cotton mix అయ్యి వస్తుంది అనమాట. కాటన్ కూడా మిక్స్ అవుతుంది. దీంట్లో మనకి చక్కగా యోక్ పార్ట్ కూడా వర్క్ వచ్చేసింది చూడండి. ఫాయిల్ మిర్రర్ తోటి వర్క్ వచ్చేసింది. మనం రఫ్ అండ్ టఫ్ గా వాష్ చేసుకున్న ఫుల్ గ్యారంటీ అండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ క్వాలిటీ. ఇవి కూడా only three fifty rupees. M, L, X L, double X L అండి. షాప్ నైనా విజిట్ చేయొచ్చు మీరు కావాలి అంటే. మన షాప్ నెంబర్స్ తెలుసు కదండి, SV trends. మనది కిడ్స్ వేర్ వచ్చేటప్పటికి సిక్స్టీ సిక్స్ అండి షాప్, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. లేడీస్ వేరు, మెన్స్ వేర్ కావాలి అంటే ఫిఫ్టీ నైన్ సిక్స్టీ అండి. రిటైల్ కౌంటర్స్ వచ్చేటప్పటికి మనకి ఫిఫ్టీ నైన్ సిక్స్టీలో సింగిల్ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. మీకు హోల్సేల్గా సెట్ వైజ్గా బండిల్లో కావాలి అంటే మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఫిఫ్టీ నైన్ సిక్స్టీలో అయితే గూడమ్స్ అనేది ఉంటుంది. కావాలంటే షాప్లో అయినా విజిట్ చేయొచ్చు, స్క్రీన్ షాట్ పెట్టేసి ఆన్లైన్లో అయినా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. M, L, X L, double X L ఏదైనా సరే సింగిల్ ప్రైస్ అనమాట, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. దీంట్లో మరొక ప్యాటర్న్ అనమాట. ఇది వచ్చి కాలర్ నెక్ వచ్చేసింది. ఫ్యాబ్రిక్ మాత్రం అల్టిమేట్ అండి, ఫుల్ గ్యారంటీ ఐటమ్ అనమాట. మనకి ఇది కూడా మన కలంకారీ డిజైన్ టైప్ వచ్చేసింది. చక్కగా యోక్ పార్ట్కు వర్క్ వచ్చేసి డార్క్ మెరూన్ అనమాట, వైన్ మెరూన్ మిక్స్ అయినట్టు వచ్చింది. ఇవి కూడా M, L, X L, double X L. మనకి ఇప్పుడే స్టాక్ అనేది వచ్చేసిందండి. మన సబ్స్క్రైబర్స్ కోసము దసరా ఫెస్టివల్ సందర్భంగా సింగిల్ పీస్ కూడా ఇవ్వమని అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం అనేసి ఈ ప్యాటర్న్, ఈ డిజైన్స్ మనము హోల్సేల్ ప్రైస్కే సింగిల్ కూడా ఇస్తున్నాము. అది బిగ్ బిలియన్ సేల్ సందర్భంగా. మనకి ఇది వచ్చేటప్పటికి కాలర్ నెక్ వచ్చేసి చక్కగా బటన్స్ వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అని మాత్రం సూపర్ ఉందండి. మనకి స్ప్లిట్ మోడల్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కింద అంతా కూడా స్ప్లిట్ వచ్చేసింది, ఫుల్ బటన్స్ వచ్చేసింది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్. మన కాలర్ నెక్ వస్తుంది. M, L, X L, double X L only three fifty rupees అండి. షాప్ని విజిట్ చేసే వాళ్ళైతే కంపల్సరీగా స్క్రీన్ షాట్ అనేది చూపించాలి. మళ్ళీ అడ్రస్ అయితే చెప్తున్నాను, S V trends, shop number fifty nine sixty అండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి, ఆపోజిట్ బెస్ట్ ప్రైస్, గుంటూరులో అయితే ఉంటుంది. మీకు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ పెట్టేసి ఆన్లైన్ ఆర్డర్స్ అయితే బుక్ చేసేస్తాను.